అందరికీ నమస్కారం. మరి ఈరోజు తాండూరు మున్సిపాలిటీలో జరిగిన పోలింగ్ చూసినట్టయితే మరి కాంగ్రెస్ వాళ్ళ దౌర్జన్యాలు, అరాచకాలు, బెదిరింపులు మరి చాలా మితిమీరిపోయినాయి అనే విషయం పబ్లిక్ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నారు, అసలు ఇటువంటి రాజకీయం మేము ఎన్నడూ చూడలేదు, ఇటువంటి ఎలక్షన్ మేము ఎన్నడూ చూడలేదని చెప్పి ప్రజలు వాళ్ళంతలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏ పోలింగ్ స్టేషన్ దగ్గర చూసినా కానీ వాళ్ళ దౌర్జన్యాలు, వాళ్ళ బెదిరింపులు, పోలింగ్ చేయనికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళని బెదిరించడం అనేది నేనైతే గత 20 సంవత్సరాల నుంచి తాండూరులో ఎన్నడూ కూడా చూడలేదు. మరి ఇటువంటి అరాచకాలు చేస్తున్న కాంగ్రెస్కి తప్పకుండా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు బొందబెట్టబోతా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళందరినీ చూసినట్టయితే వాళ్ళు ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు. వాళ్ళ నాయకులను కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈరోజు ఫ్రస్ట్రేషన్తోని వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అర్థమైతలేదు. ప్రజలకు అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీ అనేది అరాచకము, ఈరోజు దౌర్జన్యాలకు మారు పేరు అనే విషయం తెలిసిపోయింది. మరి ఇప్పుడే వివిహెచ్ఎస్ దగ్గర కూడా మరి అక్కడ కూడా పెద్ద గొడవ ఇవన్నీ చేయడము ప్రజలందరూ కూడా గమనించినారు. మేము చెప్తా ఉన్నాం, ఇవన్నీ తాండూరు ప్రజలు ఎన్నడూ కూడా చూడలేదు. తాండూరు ప్రజలు వీటిని సహించబోరు. మరి మొన్న సర్పంచ్ ఎలక్షన్లది అప్పుడే మా తడాకా చూపించాం, ప్రజల సత్తా ప్రజలు చాటడం జరిగింది. ఈ మున్సిపల్ ఎన్నికలతో అది ఖాయమైపోతుంది. నేను ఆల్రెడీ చెప్తా ఉన్నా ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ కేల్ ఖతమైంది, వాళ్ళ దుకాణం బంద్గా పోతా ఉంది. మరి వాళ్లకు పుట్టగతులు లేకుండా చేస్తారు. మళ్ళీ ఇంకొక 20-30 సంవత్సరాలు కాంగ్రెస్ అంటేనే మరి లేకుండా చేస్తారు తప్పకుండా రాబోయే ఎన్నికల్లో అనే విషయాన్ని నేను మళ్ళీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా మరి వాళ్ళ తొత్తులుగా మారి పోలీస్ అధికారుల వ్యవస్థ మొత్తం కూడా అది వాళ్ళ కార్యకర్తల కంటే ఘోరం కూడా వాళ్ళ పేడ్ కార్యకర్తలలాగా ఈరోజు పోలీసులు పనిచేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. నేను చెప్తా ఉన్నాను, అధికారులు, పోలీసులు లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడానికి ఉన్నారు. మీరు కాంగ్రెస్ వాళ్ళ కొత్త పలకడం కాదు అని చెప్పే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. దయచేసి ఇటువంటిది తాండూరులో ఇటువంటి సంస్కృతి లేదు. ఇది ఏదో బీహారో యూపీనో కాదు, ఇది తెలంగాణ రాష్ట్రం, ఇది తాండూరు. మేము కూడా ఎన్నికలు చేసినాం. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా 2 సార్లు ఎన్నికలు జరిగినాయి. మరి ఎక్కడ కూడా ఇటువంటి సంఘటనలు ఎన్నడూ కూడా జరగలేదు. కావాలంటే రికార్డులు చూసుకోండి. మరి ఈరోజు ఇంత దౌర్జన్యాలు, ఇంత అరాచకాలు సహించబోం. తప్పకుండా మేము చెప్తా ఉన్నాం, తాండూరు మున్సిపల్ చైర్మన్ బిఆర్ఎస్ కూర్చోబోతా ఉంది. కౌన్సిలర్లు కూడా అత్యధిక శాతంలో గెలవబోతా ఉన్నారు. ఇంకా ఇంకా అర్ధగంట సమయం ఉంది. ఇంకా ఎవరన్నా ఓట్లు వేసేది ఉంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు పరిస్థితి చూసినట్టయితే ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి రావడానికి భయపడతా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళ దౌర్జన్యాలకు చూడలేక వాళ్ళని మళ్ళీ ఏడ గొడవలు అయితే ఏందో అని చెప్పి ప్రజలు కూడా బయటికి రావడానికి భయపడతా ఉన్నారు. మరి ఇది సహించబోం. తెలంగాణ సమాజం దీనికి విరుద్ధం. మరి కేసీఆర్ గారు 10 ఏండ్ల పరిపాలనలో మరి ఎంత బ్రహ్మాండంగా ఉండిందో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మరి కాంగ్రెస్ దౌర్జన్యాలను మనము ఎండగడదామని చెప్పి నేను మళ్ళొక్కసారి తాండూరు ప్రజలందరితో పిలుపునిస్తూ, మరి తప్పకుండా ఈరోజు ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి నేను వాళ్ళను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా బిఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చిన వాళ్లకు ప్రత్యేకంగా అభినందనలు, thank you అని తెలియజేస్తూ, తప్పకుండా 13వ తారీఖు రోజు మరి విజయకేతనం ఎగరైపోతా ఉన్నాము, పెద్ద ఎత్తున ర్యాలీ కూడా తీయబోతా ఉన్నాం అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.
అరే, నేను అవతల కూర్చున్న కుర్చీల కాడికి తీసేస్తున్నాడు ఆయన. అంతకన్నా దౌర్జన్యం ఎందుకు? ప్రతిసారి అట్లే చేస్తుండు. ఐదారు సార్లు ఐదు కాబట్టి.
అన్ని మొత్తం గెలుక్కునే మాటలే. లోపలికి ఇట్లా పోతే
ఊరికే ఉండను ఉన్నాడు. ఇప్పుడు ఆడికెళ్ళి వస్తే ఇట్లా
యాడ నిలబడితే ఇట్లా గెలుక్కుంటారు.
అయిపోయింది, అయిపోయింది అంతా. అంతా ఓకే ఉన్నాను, ఊకే న్యూసెన్స్ చేసినాను అంత అంతే.
ఎక్కడ రొల్లి కావాలని
అంతా ఓకే అని ఉన్నారు.
ప్రతి దగ్గరికి అదే చేస్తున్నారు.
ఎట్లా పోతున్నామని తంట చేస్తున్నామని ఇట్లా ఏదో అంతే. అంతకుమించి ఏం లేదు. ఓకే, ఓకే. ఉంటాం అనుకోలేదు.